బాహుబలి 1, 2 ఈ రెండింటిని కలిపి బాహుబలి ఎపిక్ అని రీ రిలీజ్ చేశారు కదా, ఇక్కడ బాగా సక్సెస్ అయింది. ఇండియాలో దాదాపు 54 కోట్లు వసూలు చేసింది మళ్ళీ సినిమా. అలాగే ఇప్పుడు దీన్ని జపాన్లో కూడా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. మన హీరోలకి జపాన్లో మంచి గిరాకీ ఉంది. జూనియర్ ఎన్టీఆర్కి, రామ్ చరణ్కి, అల్లు అర్జున్కి, అలాగే రజనీకాంత్కి, ప్రభాస్కి. అందులో భాగంగానే ఇప్పుడు ప్రభాస్ సినిమాని అక్కడ రిలీజ్ చేయాలని చూస్తే అక్కడ ప్రభాస్ కూడా ప్రమోషన్ చేయడానికి వెళ్ళాడు. అక్కడికి ప్రభాస్ వెళ్ళిన తర్వాత భూకంపం వచ్చింది. దానివల్ల ఒక అభిమాని ఏం చేశాడంటే, జపాన్లో భూకంపం వచ్చింది కదా, మరి మా హీరో సేఫా కాదా, అసలు ప్రభాస్ ఎక్కడున్నాడు చెప్పండి, జపాన్లో కనుక ఉంటే వెంటనే ఇండియా వచ్చేలాగా ఏర్పాట్లు చేయండి అంటూ ఎక్స్లో ట్వీట్ చేస్తే దానికి మారుతి ఏమొచ్చేసి ప్రభాస్ క్షేమంగా ఉన్నాడు, నేను ఇప్పుడే మాట్లాడాను, అతనంతా కూడా క్షేమంగా ఉన్నాడు, పైగా ప్రభాస్ ఉన్న చోట భూకంపం రాలేదని ట్వీట్ చేశాడు. మామూలుగానే జపాన్లో వందల కొలది భూకంపాలు వస్తాయి, దీనికి పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ అంటే మన అభిమానులు ఎలా ఉన్నారో చూడండి, పక్కనే ఉన్నటువంటి తల్లిదండ్రులు లేదా భార్య బిడ్డలు ఎలా ఉన్నారో మనం అడగం, కానీ కుటుంబం ఏమైపోయినా పర్వాలేదు, కానీ మన అభిమాన హీరోలు మాత్రం ఏమీ అవ్వకూడదు. నిజంగా ఈ సినీ నటులు నిజంగా అదృష్టం చేసుకున్నారో లేకపోతే మనం దురదృష్టం చేసుకున్నామో తెలియదు. కానీ అంటే ఒకవేళ చెప్తున్నాను మామూలుగా, మనం అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ అభిమానం ఉండడం తప్పేం కాదు, సినిమా చూసే వరకే నీ అభిమానం, అంతకు మించి అభిమానం వాళ్ళు కూడా కోరుకోరు, వాళ్ళకే అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. మనం సినిమాలు చూసి కోట్ల కోట్లు ఇస్తున్నాం కదా, అదే ఎక్కువ.